ఈరోజు సంగారెడ్డి జిల్లా పట్టణంలో శ్రీ చైతన్య విద్యార్థులు ప్రతి విషయంలో చైతన్యవంతులవ్వాలి. స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రాంలో consumers judge Vijayaraj Koona Venugopal, principal Pandurangam, consumer commissioner programme నిర్వహించారు.
And also State Consumer Protection Council member, and also Army Welfare Board member, and uh, is a very well-known personality in Sangareddy. And uh, I'm very privileged to welcome you, sir. Thank you, thank you very much. And uh, just, it was uh, ten days back, I think, uh, once Koona Venu Garu asked me to conduct uh, this awareness program regarding consumer awareness among the school children especially. Uh, you people know very well about what, who is a consumer. So every day you people purchase a lot of things, isn't it? So being a consumer, we are having a lot of rights and at the same time duties also. So we need to realize there are so many cases, a step of cases that many times several cases have been won by consumers in consumer court. So our, uh, I request our Koona Venu Garu to address the gathering. He is a very eloquent speaker. Definitely you people are going to enjoy this uh, session, I think. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. నిజంగా ఇది మీ అందరు కూడా చైతన్య స్కూల్ ఏమో కానీ నా దృష్టిలో మాత్రం ఇది ఒక పవిత్రమైన దేవాలయం. మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తున్న విషయాన్ని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిమ్మల్ని చూస్తుంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, పువ్వులు ఉంటాయి కదా, మనం పువ్వులను చూస్తుంటాం కదా, మనం ఫ్లవర్స్ చూస్తుంటాం కదా బిడ్డ, ఆ ఆ పువ్వులను చూస్తుంటే నాకు చాలా సంతోషం. ఆ పువ్వులల్లా వికసించే పువ్వులే మా చైతన్య విద్యార్థులు మీరనేటువంటి విషయాన్ని కూడా నేను సగర్వంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. పువ్వులు తర్వాత నవ్వులు, దాని తర్వాత మీ అందమైన ముఖాలు ఎంత అందంగా ఉన్నాయంటే నిజంగా చెప్తున్నా కదా, మీ అందాన్ని చూస్తే భారత మాత కూడా గర్వించదగ్గ అందం. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా మీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. చైతన్య స్కూల్ అంటే నిజంగా చెప్తున్నా కదా, చైతన్యం అంటే మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయిలు కానీ ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు కానీ ఎంత చక్కగా కూర్చుంటే క్రమశిక్షణకు, మంచితనానికి, ధైర్యానికి నిర్వచనమే మా శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు. అది మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ ఈ కార్యక్రమానికి మా అన్న పాండురంగం అన్న నిజంగా చెప్తున్నా కదా, ఆయన వాళ్ళ పిల్లల కంటే కూడా, వాళ్ళ సొంత పిల్లల కంటే కూడా మా శ్రీ చైతన్య చదివేటువంటి విద్యార్థులు కూడా చాలా బాగా చదువుకోవాలి. రేపు బయటికి పోయిననుకో చైతన్యం యొక్క పేరు తీసుకురావాలనేటువంటి దాని మీద నిర్విరామం కృషి చేసేటువంటి కృషి చేసేటువంటి నాకు తెలిసిన తెలంగాణ రాష్ట్రంలో మంచి నైపుణ్యం ఉన్న మంచి విద్యార్థుల్ని ఒక క్రమశిక్షణ బాటలు పెట్టి అందరూ కూడా చదువుకునేటువంటి విధంగా ప్రోత్సహించేటువంటి మా ప్రిన్సిపల్ గారు మన పాండురంగం సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మనకు వినియోగదారులకు సంబంధించినటువంటి కమిషన్ ఎట్లా పనిచేస్తున్నటువంటి దాని మీద ఈ రోజు నాకు తెలిసిన మటుకు ఈరోజు ఏమున్నట్టు ఈ రోజు సెకండ్ సాటర్డే హాలిడే ఉన్నా కూడా మీలాంటి అమ్మాయిల లోపల అబ్బాయి లోపల చైతన్యం తీసుకురావడానికి కూకట్పల్లి నుంచి ప్రత్యేకంగా శ్రీ చైతన్య విద్యార్థుల కోసం వచ్చేసినటువంటి మా విజయ్ సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అకాడమీకి సంబంధించినటువంటి సార్ అయినటువంటి రఘు సార్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులు అందరూ కూడా నిలబడ్డటువంటి ఉపాధ్యాయులకు, మా పీటీ గారికి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే నాకు తెలిసిన మట్టుకు చాలా వినాలి బిడ్డ. ఉపాధ్యాయులు అంటే మన అందరి లోపల చీకటి ఉన్నటువంటి మన అందరిని కూడా వెలుతురు లేక తీసుకొచ్చి కొవ్వొత్తి ఉంటది కదా, కొవ్వొత్తి లేక వాళ్ళ జీవితాన్ని కరిగిపోయేటువంటి వృత్తే ఆ ఉపాధ్యాయ వృత్తి. వాళ్ళని కూడా గౌరవించాలని చెప్పేసి కూడా నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను. సబ్జెక్టుల కోసమా?
Not only knowing it, you should also implement it. That is what the program's intention is. Now, you all said, who is consumer? అనగానే మీరందరూ ఏమన్నారు? కస్టమర్ అన్నారు. Both of you. I think this girl and you said it is a customer. It is not just the customer who consumes the product is a consumer, but a person who pays for a product or service. Any product or service. Products can be your pen, pencil, car, building, anything. That is a product. Service, maybe tailoring service, maybe educational service, maybe there are a lot of services, banking service. All these services, when you are taking some service, you need, you are paying for it. What is that you are paying? You are paying one rupee. So one rupee worth I am getting or not? Just before Venu garu said, we are attracted towards brands and we are purchasing products from the branded companies. Very well, there are quality. See,